హిందూ సంస్కృతిలో పాములను దైవంగా భావిస్తారు. ముఖ్యంగా తెలుపు రంగుతో కూడిన నాగులు అత్యంత అరుదుగా తారసపడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఏకంగా 3 తలలతో ఉన్న నాగుపాము వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఏఐ వచ్చిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా పోతుంది. రకరకాల వీడియోలు మనల్ని మిస్లీడ్ చేస్తున్నాయి. తాజాగా 3 తలలు ఉన్న శ్వేతనాగు వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. దీన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మామూలుగా శ్వేతవర్ణంలో నాగుపామును మనం అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏకంగా 3 తలలతో ఓ శ్వేతవర్ణంలోని పాము పడగ విప్పి కనిపించింది. దీన్ని కొందరు వీడియోలు తీస్తున్నట్లు అందులో కనిపిస్తుంది. వీడియోలో ఒకే శరీరం 3 వేర్వేరు తలలు ఉన్న పామును మీరు చూడవచ్చు. దానికి ప్రత్యేక పూజలు చేసినట్టుగా కూడా ఆ వీడియోలో ఉంది. ఇప్పుడు ఈ వైరల్ పాము వీడియోకు 3 హెడెడ్ వైట్ కోబ్రా అనే టైటిల్ పెట్టి నెట్టింట పోస్ట్ చేశారు. అయితే ఇది పక్కా ఫేక్ వీడియో అని మనకు ఇట్టే అర్థమైపోతుంది. కొన్ని సందర్భాల్లో జన్యు లోపాల వల్ల 2 తలల పాములు పుడతాయి, కానీ అలా జరగడం చాలా అరుదు. అలాంటి పాములు సాధారణంగా ఎక్కువ రోజులు బ్రతకవు. 3 తలల పాము తారసపడినట్టు హిస్టరీలో కూడా ఎక్కడా నమోదు కాలేదు. 3 తలల శ్వేతనాగం అనేది కేవలం పురాణాల్లో ఉన్న ప్రతీకాత్మక రూపం. నిజ జీవితంలో అది అసాధ్యం. సో ఇది ఫేక్ వీడియో.